చూడండి, అతడు మరణకరమైన వ్యాధితో ఉన్నాడు. ఆ వ్యాధితో ఉన్నప్పటికీ కూడా మంచం మీద ఉండి పరుండి ప్రార్థన చేయటిల్లా, కూర్చుండి ప్రార్థన చేయటిల్లా, మోకరించి గోడ తట్టు తిప్పుకొని తన ముఖమును రెండు చేతులు ఆకాశము వైపు చూపుచు, దేవా, యథార్థ హృదయుడనై ఇంతవరకు నేను ఎలా ప్రవర్తించానో, ఎలా జీవించానో, ఎలా నీ సన్నిధిని వినయ మనస్సు కలిగి నడుచుకున్నానో దయతో జ్ఞాపకము చేసుకోయ్యా అని కన్నీళ్లు విడుస్తూ ఉన్నప్పుడు వెంటనే ఆ కన్నీళ్లు పరమునకు చేర్చబడినయి. హల్లెలూయా. ఎక్కడికి చేర్చబడినాయి అండి? పరమునకు చేర్చబడినాయి. ఏ ప్రవర్త అయితే హిజ్కియా దగ్గరకు వచ్చి నువ్వు మరణమైపోతున్నావు కనుక నీ ఇల్లు చక్కబెట్టుకో అని చెప్పనని చెప్పారో, అతడు తన ఇల్లు దాటిపోకముందే, తన శాల దాటిపోకముందే మరలా ఆ ప్రవర్తతోటి దేవుడు మాట్లాడటం జరుగుతుంది. చూడు, దేవుడు అతని మొర ఆలకించాడంట. ఈ కన్నీళ్లు ఎక్కడికి వెళ్ళిపోయినాయి? దేవుని సన్నిధికి వెళ్ళిపోయినాయి. అక్కడ ఏమంటున్నాడు దేవాతి దేవుడు ప్రవర్తతోటి? నువ్వు కన్నీళ్లు విడుచుట నేను చూచి ఉన్నాను, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, ఇంకా 15 సంవత్సరముల ఆయుష్ను నీకు ఇచ్చుచున్నాను. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దామా? హల్లెలూయా. దారిద్రత తొలగిపోతుంది యేసు నామములో. సమస్యల నుంచి విడుదల కలుగుతుంది యేసు నామములో. చీకటి బంధకాల నుంచి విడుదల కలుగుతుంది యేసు నామములో. ఇది ప్రార్థనలో ఉన్న రహస్యము. హల్లెలూయా, హల్లెలూయా. హిజ్కియా గారు, అయ్యా నువ్వు మరణం అయిపోబోతున్నావు కనుక నీ ఇల్లు చక్కబెట్టుకో అని చెప్పని ప్రవర్త చెప్పినప్పుడు గబగబా ఆ బీరువా సర్దుకోవాలా, గబగబా సామాను సర్దుకోవాలా, గబగబా ఆస్తులు తీసుకెళ్లి తన కుమారులకి సర్ది చెప్పలా. అయ్యా ఇదిగో నేను ఇది ఇంతగా సంపాదించాను, ఇదిగో ఇంత నేను మూట ఆ వెనకుంది, ఆ ఇదంతా కూడా విప్పి మీరందరూ పంచుకోండి అని చెప్పని చెప్పలా. లేకపోతే నేను సంపాదించిన ఆస్తి వివరాలు పత్రాలన్నీ కూడా ఇదిగో ఆ బీరువాలో ఉన్నాయి, ఇవన్నీ మీరు చెప్పాడా? చెప్పాడా? ఏం చేశాడు అతను? సమస్య రాబోతుంది, శోధన వాటిల్లబోతుంది, ఎప్పుడైతే అతడు తెలుసుకున్నాడో ప్రార్థన చేయటం, మన కన్నీళ్లు దేవుని సన్నిధికి చేర్చబడినయా లేదా? హల్లెలూయా. మన విజ్ఞాపనలు అన్నీ దేవుని పుస్తకంలో రాసుకున్నాడా లేదా? రాసుకున్నాడా లేదా? రాసుకున్నాడు. హల్లెలూయా. ఎలా గడుపుతున్నానో, ప్రతి దినము ఎలా జీవిస్తున్నానో, నేను కన్నీరు విడుచుట, ఆ కన్నీరు నీ సన్నిధికి చేర్చబడుతుంది. అందుకే నాకు శత్రువుల నుంచి విడుదల వచ్చింది అని చెప్పనని దేవునికి కృతజ్ఞత భావముతోటి thanks చెబుతున్నాడు. 9వ వచనం మనం గమనించినట్లయితే, నేను మొర్రపెట్టు దినమున నా శత్రువుల వెనుకకు తిరుగుదురు, దేవుడు నా పక్షమున నున్నాడని నాకు తెలియను. దీనిని బట్టి నేను ఆయన వాక్యమును కీర్తించెదను, యెహోవాను బట్టి ఆయన వాక్యమును కీర్తించెదను. నేను నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నేను భయపడను, నరులు నాకేమి నన్నేమి చేయగలరు. హల్లెలూయా. ఎంత గొప్ప విషయం అండి. చూడండి, మనము దేవుని పాదాల దగ్గర కూర్చున్నంత మటుకు నరులు మనల్ని ఏమీ చేయలేరు, వారి ఆలోచనలు మనల్ని ఏమీ చేయలేవు, వారి కుయుక్తులు మనల్ని ఏమీ చేయలేవు. నువ్వు దేవునితో సత్సంబంధము కలిగి దగ్గరగా జీవిస్తూ ఉన్నప్పుడు ఏ శత్రువైనా, ఏ శోధకుడైనా, ఏ బలహీనత అయినా, ఏ బంధకమైనప్పటికీ కూడా అది నిన్ను తాకజాలదు. ఎందుకని? ఆయన మన పక్షములో ఉంటాడు. ఎదురవుతున్న ప్రతి శత్రు సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం ఇస్తూ ఉంటాడు. సమస్యలన్నిటికీ సాల్వ్ చేస్తూ ఉంటాడు. శోధనలన్నిటి నుంచి తొలగిస్తూ మనల్ని ముందుకు నడిపిస్తూ ఉంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇవన్నీ కూడా ప్రార్థనలో ఉన్న రహస్యాలు. హల్లెలూయా. చాలా మంది అన్నీ చేస్తారు కానీ పాటలు పాడగలుగుతారు, ఇంకా వాక్యం కొద్దిగా గొప్ప వాక్యం చదవగలుగుతారు, లేకపోతే చెప్పగలుగుతారు, వినగలుగుతారు. కానీ ప్రార్థన కాడికి వచ్చేసరికి ముందుకి వెనక్కి ఊగుతూ ఉంటారు. లేకపోతే అసలు ప్రార్థన చెయ్యాలంటేనే మనస్సు ఉండదన్నమాట. ప్రార్థన చేసుకోలేనినప్పటికీ కూడా ఇప్పుడు చేయలేనులే, నాకు నీరసంగా ఉందిలే, తలనొప్పిగా ఉందిలే, పనుకుందాంలే, అలసటగా ఉందిలే, ఇప్పుడేం చేస్తాంలే, కాసేదాని తర్వాత చేసుకుందాంలే అన్నట్లుగా ఉంటారన్నమాట.
హల్లెలూయా. అది మీ తప్పు కాదు. దేవునికి దగ్గరగా నువ్వు జీవించాలనుకుంటుంటే దేవునికి దూరం సాతాను. హల్లెలూయా. ఏ విధముగైనా సరే శరీరము నిన్ను శోధిస్తూ ఉంటది. శరీరము ద్వారా అపవాది నిన్ను శోధిస్తూ ఉంటది. అప్పుడు ఆ అపవాది తంత్రాలను నువ్వు త్రిప్పికొట్టాలి. ఏం చేయాలి? త్రిప్పి కొట్టాలన్నమాట. అలాంటి మనస్సు, నిర్లక్ష్యపు స్వభావం మనలోకి వచ్చినప్పుడు సైతాన పో నా దగ్గర నుంచి అని చెప్పనని వెంటనే మోకాళ్ళేయగలిగితే అది నిన్ను వశపరచుకోలేదు. వశపరచుకుంటుందా? వశపరచుకోలేదు. ప్రార్థన చేయనీయకుండా చేసేది సైతాను. వాడి పనే అది, వాడి పనే అది. ప్రార్థన చేయని వాళ్ళని ఏం కదిలీదు, ప్రార్థన చేసే వాళ్ళని కదిలీయటానికి చూస్తా ఉంటదన్నమాట. ఎలాగైనా చెడగొట్టాలని. దానికి అవకాశం ఇస్తే చెడగొట్టేస్తది. అవకాశం ఇవ్వకపోతే మన చుట్టూ తిరగతానే ఉంటది. ఎందుకని? ఎక్కడ అవకాశం వస్తుందా, ఎక్కడ కొంచెం గ్యాప్ వస్తుందా అని చెప్పి. ఆ గ్యాప్ లేకుండా మనము దేవునితో సత్సంబంధం కలిగి జీవించాలి. హల్లెలూయా. ఎలా జీవిస్తాము? ఏదో ఒక పని ఉంటది కదా, ఎలాగా మరి మనము ప్రతినిత్యము దేవునితో సత్సంబంధం కలిగి ఉంటాము అని చెప్పనని చాలామంది అనుకోవచ్చు. కూర్చునేటప్పుడు, నుంచునేటప్పుడు, పండుకునేటప్పుడు, నడిచేటప్పుడు కూడా దేవునితో అనుసంబంధము కలిగి జీవించవచ్చు. హల్లెలూయా, హల్లెలూయా. అలాంటి అనుభవాలు కలిగి మనం ముందుకు వెళ్తుంటే అపవాది వాడు మనల్ని ఏమీ చేయలేడు. వాడి కాడి విరగ్గొట్టబడుతుంది అనమాట. మనం ప్రార్థన చేసే కొలది వాడి కుయుక్తులు కుప్పగూల్చివేయబడతాయి, వాడి కాడి విరగ్గొట్టబడుతుంది. అట్టి ప్రార్థన శక్తి ఆయుధం మనం కలిగి దేవునిలో ముందుకు ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు, ప్రార్థనలో ఇంకా మనము ఆయన పాదాలు తడుపుతూ ఉన్నప్పుడు తడిపిన ఆ కన్నీళ్లు ఎక్కడికి వెళ్తాయి? దేవుని సన్నిధికి చేర్చబడి మనం ఏ అంశాలైతే ఎత్తి పట్టామో అవన్నీ కూడా ఆయన పుస్తకంలో వ్రాయబడి ఉంటాయి. తగిన సమయంలో ఆ వాటికి జవాబు అనేది దేవుడు రిలీజ్ చేస్తా ఉంటాడు. హల్లెలూయా. కొన్ని మార్లు లేట్ ప్రాసెస్ అవుతూ ఉంటది. ఎందుకు అవుతుంది? దేవుడు మనం ప్రార్థన చేయగానే జవాబు వచ్చేస్తే మనం దేవుని సన్నిధిలో ఉండగలుగుతామా? ఉండలేం. అందుకనే కొంచెం లేట్ అవుతా ఉంటుంది. లేట్ అయినప్పటికీ కూడా నిరీక్షణ మనలో పెంపొందు జరుగుతూ ఉంటే, నిరీక్షణ కలిగి మనం ముందుకు వెళ్తూ ఉంటే వారికి న్యాయము తీర్చనా? ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమ కలుగునట్లుగా చప్పట్లు కొడదాం. ఏం చేస్తాడు? ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును. త్వరగా జవాబిస్తాడు, త్వరగా ఆశీర్వాదం ఇస్తాడు, త్వరగా అన్ని విషయాల్లో కూడా వివేచన జ్ఞానాన్ని ఇస్తాడు. ఆపదలో నుంచి ఆశీర్వాదకరంగా బయటికి తీసుకొస్తాడు. హల్లెలూయా. నిందలను తొలగిస్తాడు, శ్రమల నుంచి విడుదల కలిగిస్తాడు. అన్ని విషయాల్లో కూడా ఆయనకి మహిమార్థమై మనల్ని లేవనెత్తి వాడుకుంటాడు. అట్టి కృప కలిగిన దేవుడు మనం ఆరాధిస్తున్న దేవుడు. మనందరికీ విడుదలనివ్వుట కొరకు అత్యున్నత సింహాసనంపై ఉండవలసిన ఆయన నరావతారునిగా ఈ భూలోకంలోనికి దీన దరిద్రునిగా అవతరించారు. అంత మాత్రమే కాక మనందరి పాప పరిహారార్థమై సిలువలో ప్రాణత్యాగము చేశారు. మరణించి సమాధి చేయబడి తిరిగి మూడవ దినాన లెగిశాడు. ఎవరి కోసం? మనందరినీ కూడా నిత్యత్వములోనికి నడిపించుట కొరకు. అట్టి త్యాగమూర్తి, అట్టి కృప కలిగిన దేవుడు, ఆ రీతిగా నీ నా కోసము ప్రాణం పెట్టిన వారు ఎవరైనా ఉన్నారు అని అంటే అది నేను ప్రకటిస్తున్న నా యేసయ్య మాత్రమే. హల్లెలూయా, హల్లెలూయా. నా దేవుడు జవాబు ఇవ్వగలిగిన దేవుడు, బంధకాల్లో నుంచి విడుదలనివ్వగలిగిన దేవుడు, శ్రమలో నుంచి విడుదలనివ్వగలిగిన దేవుడు. ఎందుకంటే నిన్ను నన్ను సృజించిన దేవుడు. ప్రతి నిత్యము ఆయన కనుదృష్టి నీ మీద, నా మీద, ప్రతి ఒక్కరి మీద సంచారము చేయుచున్నది. నీ సంచారములన్నీ కూడా ఆయన లెక్కించుచున్నాడు. నువ్వు కార్చిన కన్నీరు వృధాగా పోకుండా అవి పుటిలో పట్టి దేవుని సన్నిధికి చేర్చబడుచున్నవి. అంత మాత్రమే కాక జవాబుగా అవి మన దగ్గరకు వస్తూ ఉన్నవి. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు మనం చేసిన ప్రార్థనలు దేవుడు దాటిపోవటం లేదు, విజ్ఞాపనలు దేవుడు దాటిపోవటం లేదు. అందరూ కూడా భారము కలిగి ప్రార్థన చేయండి. తలపెట్టిన కార్యము దిగ్విజయముగా దేవుడు జరిగించునుగాక. ఆమేన్. మోకరించుదాం, ప్రార్థన చేద్దాం.